చాలా నీతిలో కొనసాగాడు ఆయన. మందిర పరిచర్యలో కానీ, కుటుంబ జీవితంలో కానీ నీతిమంతుడు. ఎన్నో అవమానాలు, బాధలు, సమస్యలు ఏవి తటస్థపడినా దైవ సన్నిధిని విడువక జీవించాడు కనుకని తన పిల్లలకు, కుటుంబానికి ఆదరణకర్తగా నిలిచి ఆశీర్వాదకరమైన ఆయన సన్నిధిలో బలపరుస్తూ నడిపిస్తున్నాడు. క్రిందొక మాట రాశాడు,
విధవరాండ్రను ఆదరించువాడు.
ఆదరణ. ఆయన వెళ్ళిన తరువాత నా పిల్లల కోసం చెల్లెలు కష్టం, ప్రార్థనా జీవితంతో కొనసాగుతూ ఎన్నో అవమానాలు వచ్చినా యేసయ్య దివ్య సన్నిధిలో కొనసాగింది. ఈరోజు పిల్లల కోసం ఆమె ప్రార్థనా జీవితాన్ని ప్రభు విన్నాడు. నీతిమంతుని పిల్లలు, తన భర్త నీతిమంతుడని తెలుసు, తన భర్త దైవ సన్నిధిలో జీవించిన అన్నీ తెలుసు ఆమెకు. జీవితంలో కొనసాగుతూ పిల్లల్ని కూడా ఒక మంచి స్థితిలో ఈరోజు చూడగలుగుతుంది. ఈ ప్రపంచంలో మనం జీవించేది పిల్లలు పుట్టిన తర్వాత పిల్లల కోసం అంటాం. ప్రతి తల్లిదండ్రి దేవుడు ప్రేమించి పిల్లల్ని ఇచ్చిన తర్వాత నువ్వు చెప్పే వర్డ్ పిల్లల కోసం అంటావు. ఎవడో దరిద్రుడు అంటాడు, నువ్వు ఎవడి కోసం కాదు నా బతికింతే అని. ప్రతివాడు పిల్లల కోసం అన్నప్పుడు నీ పిల్లలకు ఆశీర్వాదాలు రావాలంటే నువ్వు నీతిమంతునిగా జీవించాలి. నువ్వు దుర్నీతిమంతునిగా జీవిస్తే నీ పిల్లల మీద ముద్ర పడుతుంది. నీతిమంతుని పిల్లలు విడవబడరు, పిల్లలు భిక్షమెత్తనీయరు. విధవరాలు అన్నాడు, వారిని ఆదరించేవాడే దేవుడు. వారిని ఆదరిస్తాడట, ఆదుకుంటాడట, నడిపిస్తాడట. సంఘం అనేటువంటి ఆయన సన్నిధిలో జీవిస్తే, సంఘ సహవాసంలో కొనసాగితే దిక్కులేని పిల్లలను, విధవరాన్లను వారి వారి ఇబ్బందుల్లో పరామర్శించుటయే భక్తి. సంఘము సహవాసం చేయాల్సింది వాళ్ళకే. ఇది దైవికమైన మార్గం అండి. ఈ మార్గంలో జీవిస్తే ధన్యుడు. తిమోతి మంచిగా తయారయ్యాడండి. అపోస్తుడైన పౌలు తిమోతితో ఒక మాట అంటాడు ఆయన. 2వ పత్రిక 3వ అధ్యాయము 14వ వచనం.
క్రీస్తు యేసు నుండవలసిన విశ్వాసము ద్వారా,
విశ్వాసము ద్వారా
రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు,
రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు
శక్తిగల పరిశుద్ధ లేఖనములను
శక్తిగల పరిశుద్ధ లేఖనములను బాల్యమునందే.
బాల్యమునందే వినుచున్న
బాల్యములో తండ్రి కోల్పోతే తల్లి, తిమోతి తల్లి దేవుని సన్నిధిలో పెంచింది వారిని. బాల్యము నుండి లేఖనాలు వింటూ వచ్చావు, వారిని జ్ఞాపకం పెట్టుకోమని రాశాడు. ఎందుకు తెలుసా? చెల్లెల యొక్క ప్రయాస, ఏడుపు, దుఃఖము, తన పిల్లలు చిన్నతనం నుంచే దైవికమైన భయంలో పెరగటానికి. తిమోతి గ్రంథంలోనే 1వ అధ్యాయం 3వ వచనం చదవండి.
నా ప్రార్థన యందు ఎడతెగక నిన్ను జ్ఞాపకం చేసుకుని,
నా ప్రార్థనలు ఎడతెగక నిన్ను జ్ఞాపకం చేసుకుని, నీ కన్నీళ్లను తలుచుకుని
నీ కన్నీళ్లను తలంచుకొని, నాకు సంపూర్ణ ఆనందం కలుగుటకై నిన్ను చూడవలెనని రేయింబగళ్ళు అపేక్షించుచు నీ యందున్న నిష్కపటమైన విశ్వాసమును
కలుగుటకై అపేక్షిస్తున్నాను. నిష్కపటమైన విశ్వాసం జ్ఞాపకం చేసుకుని
జ్ఞాపకం చేసుకొని, నా శిష్టాచారాల ప్రకారము నిర్మలమైన మనస్సాక్షితో నిన్ను సేవించుతున్న దేవుని ఎడల కృతజ్ఞుడనై ఉన్నాను.
మనస్సాక్షితో దేవునికి ఉన్నాను.
ఆ విశ్వాసము మొదట నీ అవ్వ అయిన లోయిలోను
ఆ విశ్వాసం నీ అవ్వయైన లోయిలోను నీ తల్లి విధవరాలికి తోడుగా ఉండేవాడు, విధవరాలి ప్రార్థన ఆలకించేవాడు ఆయన.
తల్లి అయిన
ఏ విశ్వాసమైతే నీ తల్లి నిష్కపటం. ఇప్పుడు అందరు కపటమే సార్, ప్రతి దానికి కపటమే. నిష్కపటం. తల్లి నిష్కపటమైన విశ్వాసి గనుక కుమారునిలోనికి కూడా సేమ్ వచ్చి పడింది నిష్కపటమైన విశ్వాస జీవితం. ధన్యురాలు కుమారక, నీ పిల్లల్ని ఒక మంచి పద్ధతిలో దైవికంగా పెంచావు. దేవుని సత్య మార్గాన్ని అనుసరించి ఏ కుటుంబం తల్లిదండ్రులు జీవిస్తారో ఆ పిల్లలు మంచి వాళ్ళు అవుతారు, ఆశీర్వాదకరంగా నిలబడతారు, దీవెనకరంగా ఉంటారు. ఇది బైబిల్ సత్యం. ఆ సత్యమైన మార్గములో ఈరోజు నీతిమంతుడైన తండ్రిని గుర్తు చేసుకున్నాం. ఈ లోకంలో మనం కూడా జీవిస్తున్నాం.
తండ్రులారా, నీతిమంతులుగా మంచి పేరు సంపాదించుకోవాలి. ఇష్టానుసారమైన మాటలతో, దుర్వ్యసనాలతో, దుష్టత్వంతో జీవించి డబ్బు కోసం నానా విధాలైనటువంటి దోషభరితమైన మార్గాలను అనుసరించి నువ్వు సంపాదిస్తే ఆ డబ్బు నీ పిల్లల భవిష్యత్తును నాశనానికి నడిపిస్తుంది. మంచి పేరు, నీతిమంతులుగా తీర్పు పొందితే నీ పిల్లలు ఆదరించబడతాడు, ఆశీర్వాదకరంగా నిలబడతాడు. అట్టి కృపను దేవుడి కుటుంబానికి ఇచ్చాడు. ఈ సమయంలో సమూయేలు అన్నలాగా ప్రతి తండ్రి నీతిమంతులుగా ఉండాలి, నీతి మార్గాన్ని అనుసరించాలి, నీతిలో జీవించాలి. అందరం మోకరిల్లుదాం, ప్రార్థన చేసుకుందాం.
మన మధ్యలోన సహోదరులు రాజ్ కుమార్ అన్న వచ్చి క్లుప్త ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసుకుందాం.
చాటింగ్.
సర్వశక్తివంతుడవైన పరలోకపు తండ్రి, ప్రేమ స్వరూపుడవైన యేసయ్య, నీ పరిశుద్ధ నామానికి, నీ పాదములకు స్తోత్రాలు. నీ కృపలో, నీ ప్రేమలో, నీ దయలో ఈ రాత్రికాల సమయంలో నీ పాద సన్నిధిలో ఇంతవరకు నీ దీన దాసుని ప్రభా నీ పాదం చెంత నిలబెట్టుకొని మీరు మాట్లాడిన సత్యవాక్యమునకై నీ పాదములకు స్తోత్రములు తండ్రి. ఈ దాసుడు మా సహోదరుడు సమయాలను ఈ లోకంలో జీవించినటువంటి జీవితాన్ని మేము చూశామయ్యా. నీ యందు ఎంతో మంచి ప్రవర్తన కలిగి, ప్రార్థన కలిగి జీవించాడు. ఆయన జ్ఞాపకార్థముగా ఈ 8వ సంవత్సరము తండ్రి నీ కృపలో, నీ ప్రేమలో నీ దాసుని ప్రార్థన ద్వారా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని కుటుంబంలో అనేకమైన సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు కలిగినను మీ నామములో నువ్వు చేసినటువంటి ప్రార్థన, నువ్వు జీవించినటువంటి జీవితం తండ్రి కనులారా మేము చూసినాం కాబట్టి నీతిమంతుని జ్ఞాపకం చేసుకుంటూ ఆశీర్వాదకరమన్న రీతిగా నీతిమంతుని కుటుంబాన్ని నువ్వు విడిచిపెట్టే దేవుడవు కాదు, నీతిమంతుని కుటుంబం భిక్షమెత్తనీయవు తండ్రి. నీ కృపలో, నీ ప్రేమలో నీతిమంతమైన జీవితాన్ని జీవించిన ప్రతి కుటుంబాన్ని నీ కృపలో జ్ఞాపకం చేసుకొని సహాయం చేస్తూ ఈ స్తోత్రము చెల్లిస్తున్నాం. నీ దాసుని నోటి నుండి వచ్చిన ప్రతి వాక్యము తండ్రి ప్రతి హృదయంలో స్థిరపడి బలపడలాగున, ప్రతి కుటుంబం నీతిమంతమైన జీవితాన్ని జీవించులాగున మీరు చేసే దేవుడు. ఎందుకు మేము అవినీతిమంతులము తండ్రి, నీతిమంతులుగా మీరు తీర్చగలిగిన దేవుడు. నీ రక్తం ద్వారా కడిగి శుద్ధి చేసి అవినీతిమంతులను నీతిమంతులుగా తీర్చి ఈ లోకములోనే నీ సాక్షులుగా నిలబెట్టే గొప్ప దేవుడవు కనుక నీ పాదాలకు స్తోత్రం చెల్లిస్తూ, నీ దాసుడు చెప్పిన వాక్యమును ప్రతి హృదయములో ఫలించులాగున, స్థిరపరచులాగున, వాక్యానుసారంగా జీవిస్తూ లోకములో నీతిమంతమైన మార్గాన్ని మేమందరము నడుచులాగున మీరే సహాయము చేయమని ప్రార్థన చేస్తూ, కూడికని ఏర్పాటు చేసిన కుటుంబాన్ని మీరు ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకున్నందుకే స్తోత్రం చెల్లిస్తున్నాం. చేరి వచ్చిన దైవ సేవకులను, ఇక్కడ చేరిన ప్రతి వారిని తండ్రి నీ కృపలో, నీ ప్రేమలో, నీ దయలో జ్ఞాపకం చేసుకుని మేమందరము తండ్రి నీ యందు విశ్వాసము భయభక్తులు కలిగి నీ చిత్తమైతే నీతిమంతులుగా జీవించే కృపను సహాయాన్ని మీరు దయచేయమని ప్రార్థన చేస్తూ యేసు ప్రభు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ శక్తి, ఆయన ప్రేమయు, ఆయన కృపయు, ఆయన అన్యోన్య సహవాసం యేసు ప్రభు వారి యొక్క దివ్యనామములో సదాకాలం తోడయ్యుండి నడిపించును గాక. ఆమేన్. Praise the Lord.
అందరికీ వందనాలండి. ప్రార్థన కూడిక ముగించబడినది. కుటుంబ సభ్యుల భోజనాలు ఏర్పాటు చేశారు. అందరూ కూడా ఇక్కడే కూర్చున్నట్లయితే వారి భోజనాలు.